వాస్తు విజ్ఞానంను తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మనం ఈరోజు తెలుసుకోబోతున్నటువంటి అంశము స్థలమునందు మిర్రుగా మరియు పల్లంగా ఉండదగిన దిశలు. ఈ అంశమునకు సంబంధించి నాకు తెలిసినటువంటి సమాచారాన్ని మీకు తెలియజేసుకుంటున్నాను. మీరు స్వతహాగా పరిశీలించి తగు నిర్ణయం తీసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ, ఒక స్థలాన్ని తీసుకున్నట్లయితే మనకు తెలిసినటువంటిది ఆ స్థలమునకు దిక్కులు మరియు విదిక్కులు ఉంటాయని చెప్పి మనకు తెలిసినటువంటిది. దిక్కులను విషయానికి వచ్చినట్లయితే దక్షిణము, ఉత్తరము, పశ్చిమము మరియు తూర్పు. మరి విదిక్కుల వరకు వచ్చినట్లయితే నైరుతి, ఆగ్నేయము, ఈశాన్యము మరియు వాయువ్యం, నాలుగు విదిక్కులు ఉంటాయని చెప్పి మనకు తెలిసినటువంటిదే. మరి ఈ విదిక్కులు దిక్కులలో ఎటువైపు ఉన్నటువంటి స్థలాలు, ఏ దిక్కులో ఉన్నటువంటి స్థలాలు ఎత్తులో ఉండాలి, ఏ దిక్కులో ఉన్నటువంటి స్థలాలు పల్లముగా ఉండాలి అనేటటువంటి విషయాన్ని. అదేవిధంగా విదిక్కుల వరకు వచ్చినట్లయితే ఏ విదిక్కులో ఉన్నటువంటి స్థలాలు ఎత్తులో ఉండాలి, ఏ దిక్కు వరకు వచ్చినట్లయితే పల్లంగా ఉండాలి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. మిర్రుగా అంటే ఇక్కడ ఎత్తుగా, ఉన్నతంగా, అదేవిధంగా మిట్ట, మెరక అనేటటువంటి ఒకే అర్థాన్ని ఇస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అంటే ఇవన్నీ కూడా ఎక్కువ ఎత్తు అనే అర్థాన్ని ఇస్తాయి. పల్లంగా అంటే ఎత్తులో తక్కువ ఎత్తును కలిగి ఉంటాయని అర్థాన్ని ఇస్తాయి. మరి ఈ దిక్కుల పరంగా మనం చూసినట్లయితే అన్నింటికన్నా దక్షిణంలో ఉండేటువంటి, దక్షిణ దిక్కున ఉండేటటువంటి స్థలము ఎక్కువ ఎత్తులో ఉండాలి. దక్షిణంతో పోలిస్తే పశ్చిమం కొద్దిగా తక్కువ, పశ్చిమంతో పోలిస్తే తూర్పు ఇంకొద్దిగా తక్కువ. ఈ దక్షిణము, పశ్చిమము, తూర్పుతో పోలిస్తే అన్నిటికంటే తక్కువ ఎత్తును కలిగి, తక్కువ ఎత్తులో ఉండవలసినటువంటి స్థలం ఏదైతే ఉత్తరము దిక్కున ఉండేటటువంటి స్థలము. ఈ విధంగా దిక్కులలో ఉండేటటువంటి స్థలాలను మనం ఈ విధంగా ఎక్కువ ఎత్తులో నుంచి తక్కువ ఎత్తుకు మనం ఈ విధంగా చెప్పుకున్నాము. అదేవిధంగా విదిక్కుల వరకు వచ్చినట్లయితే నైరుతిలో ఉండేటటువంటి స్థలము, నైరుతి విదిక్కున ఉండేటటువంటి స్థలం ఎక్కువ ఎత్తులో ఉండాలి. నైరుతి విదిక్కును పోలిస్తే ఇక్కడ ఆగ్నేయ విదిక్కున ఉండేటటువంటి స్థలము తక్కువ ఎత్తును కలిగి ఉండాలి. మరి ఆగ్నేయంతో పోలిస్తే వాయువ్యము, వాయువ్యంతో పోలిస్తే ఈశాన్యము ఉండేటటువంటి స్థలము, ఈశాన్య విదిక్కున ఉండేటటువంటి స్థలము ఇంకొద్దిగా తక్కువ ఎత్తును కలిగి ఉండాలి. ఈ విధంగా చూసినట్లయితే దక్షిణం కంటే తక్కువ పశ్చిమము, పశ్చిమం కంటే తక్కువ తూర్పు, తూర్పు కంటే తక్కువ ఉత్తర దిశలో ఉండేటువంటి స్థలాలు ఉండాలి. విదిక్కుల వరకు వచ్చినట్లయితే నైరుతి కంటే తక్కువ ఆగ్నేయము, ఆగ్నేయం కంటే తక్కువ వాయువ్యము, వాయువ్యం కంటే తక్కువ ఈశాన్య విదిక్కులో ఉండేటటువంటి స్థలాలు ఉండే విధంగా చూసుకోవాలి. మరి ఈ విదిక్కులలో చూసినట్లయితే కూడా దక్షిణ నైరుతితో పోలిస్తే పశ్చిమ నైరుతి కొద్దిగా తక్కువ ఎత్తును కలిగి ఉండాలి. మరి ఆగ్నేయం వరకు వచ్చినట్లయితే ఈ దక్షిణ ఆగ్నేయంతో పోలిస్తే తూర్పు ఆగ్నేయం కొద్దిగా తక్కువ ఎత్తును కలిగి ఉండాలి. మరి ఈశాన్యం వరకు వచ్చినట్లయితే తూర్పు ఈశాన్యంతో పోలిస్తే ఉత్తర ఈశాన్యం కొద్దిగా తక్కువ ఎత్తును కలిగి ఉండాలి. మరి వాయువ్యం వరకు వచ్చినట్లయితే పశ్చిమ వాయువ్యంతో పోలిస్తే ఉత్తర వాయువ్యం మరి కొద్దిగా తక్కువ ఎత్తును కలిగి ఉండాలి. ఈ విధంగా దిక్కులు విదిక్కులు ఎత్తు ఎక్కువ నుండి తక్కువ ఎత్తుకు ఏ విధంగా ఉండాలని తెలియజేసుకుంటూ, మరి ఈ విధంగా ఒక స్థలాన్ని తీసుకున్నట్లయితే ఈ స్థలం లోపల ఇక్కడ చూపించేటటువంటి ఈ స్థలము అనేటటువంటిది మిర్రుగా అంటే ఎత్తుగా ఉండాలి. మరి ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ స్థలం ఏదైతే ఉందో, ఇప్పుడు ఈ లైన్ నుంచి ఇక్కడ ఉండేటటువంటి ఏ స్థలం అయితే ఉందో అది పల్లంగా ఉండాలి ఈ స్థలంతో పోలిస్తే. సాధారణంగా మనం స్థిర వాస్తు పురుషుని యొక్క శిరస్సును తీసుకున్నట్లయితే ఇక్కడ ఈశాన్యంలో స్థిర వాస్తు పురుషుని యొక్క శిరస్సు ఉంటుంది. బాహువులు తూర్పు ఆగ్నేయం నుంచి ఇక్కడ ఉత్తర వాయువ్యం వరకు ఉంటుంది. అంటే స్థిర వాస్తు పురుష శిరస్సు నుంచి బాహువులు ఉండేటటువంటి ఈ స్థలం వరకు ఏదైతే ఉందో మిగతా స్థలంతో పోలిస్తే పల్లంగా ఉండాలి. ఈ విధంగా మనం ఒక స్థలం లోపల దిక్కులలో విదిక్కులలో ఎక్కడ ఎత్తుగా ఉండాలి, ఎక్కడ తక్కువగా ఉండాలి అనే విషయం గురించి మనం చర్చించుకున్నాము. మరి ఈ విధంగా చూసినట్లయితే పశ్చిమం అనేటటువంటిది ఈ స్థలం ఎత్తుగా ఉండాలి, తూర్పు అనేటటువంటిది పల్లంగా ఉండాలి. దీన్ని మనం గోవాస్తుగా మనం పేర్కొంటాము. ఇది శుభాన్ని కలుగజేస్తుంది. ఈ విధంగా కాకుండా తూర్పే ఎత్తుగా ఉండి పశ్చిమం పల్లంగా ఉన్నట్లయితే దాన్ని జలవీధి అంటారు. ఇది అంత శుభాన్ని కలుగజేయదు. అదేవిధంగా దక్షిణంతో పోలిస్తే ఉత్తరము తక్కువ ఎత్తును కలిగి ఉండాలి. ఇక్కడ ఈ స్థలం అనేది ఎక్కువ ఎత్తులో కలిగి ఉంటే ఇటువైపు వచ్చే వరకు పల్లంగా ఉండాలి. దీన్ని గజవీధి అంటారు. ఇది శుభాన్ని కలుగజేస్తుంది. ఆ విధంగా కాకుండా ఉత్తరమే ఎత్తు ఎక్కువగా ఉండి దక్షిణం ఒకవేళ పల్లంగా ఉన్నట్లయితే దాన్ని యమవీధిగా పేర్కొంటాము. అది అంత శుభాన్ని కలుగజేయదు. మరి విధికుల విషయానికి వచ్చినట్లయితే నైరుతి విధికు అనేది ఎత్తుగా ఉండాలి, ఈశాన్యము పల్లంగా ఉండాలి. అంటే ఇక్కడ ఎత్తుగా ఉండాలి, ఇక్కడ నుంచి ఇటువైపు వచ్చే వరకు పల్లంగా ఉండాలి. దీన్ని ధనవీధి అంటారు. ఇది శుభాన్ని కలుగజేస్తుంది. ఇది మంచిది. ఈ విధంగా ఉండేటట్లు చూసుకోవాలి. ఆ విధంగా కాకుండా ఈశాన్యమే ఎత్తుగా ఉండి నైరుతి ఒకవేళ పల్లంగా ఉన్నట్లయితే, తక్కువగా ఎత్తుగా ఉన్నట్లయితే దాన్ని భూత వీధి అంటారు. ఇది అంత శుభాన్ని కలుగజేయదు. మరి ఆగ్నేయం విధిక్కుకు వస్తే ఆగ్నేయం విధిక్కు ఈ వాయువ్యంతో పోలిస్తే ఈ విధిక్కు ఎత్తుగా ఉండాలి, ఈ వాయువ్యం విధిక్కు పల్లంగా ఉండాలి. అంటే దీంతో పోలిస్తే ఇక్కడ ఈ విధిక్కు అనేది తక్కువ ఎత్తును కలిగి ఉండాలి. ఈ విధంగా చూసినట్లయితే దీన్ని నాగవీధి అంటారు. ఇది శుభాన్ని కలుగజేస్తుంది. ఆ విధంగా కాకుండా ఈ వాయువ్యమే ఎత్తుగా ఉండి ఆగ్నేయం ఒకవేళ పల్లంగా ఉన్నట్లయితే దాన్ని అగ్నివీధి అంటారు. ఇది అంత శుభాన్ని కలుగజేయదు. ఈ విధంగా ఒక స్థలాన్ని తీసుకున్నట్లయితే ఇందులో ఇంకొక విషయం మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క దిక్కును చూసినట్లయితే మనం సాధారణంగా 9 భాగాలుగా విభజించుకోవాలి. ఇవి ఉదాహరణకు ఈ మనము ఈ యొక్క దక్షిణాన్ని తీసుకున్నట్లయితే దక్షిణాన్ని 9 భాగాలుగా విభజించినట్లయితే ఈ ఆగ్నేయం 2 భాగాలుగా తీసుకుంటాము, ఈ నైరుతిని కూడా 2 భాగాలుగా తీసుకుంటాము. సాధారణంగా ఈ మధ్యలో ఉండేటటువంటి ఈ దక్షిణాన్ని 5 భాగాలుగా తీసుకోవడం జరుగుతుంది. అంటే ఉదాహరణకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనము 45 ఫీట్ల పొడవు ఉన్నట్లయితే ఈ ఆగ్నేయం అనేది ఒక 10 ఫీట్లు, మరి నైరుతి అనేది ఇంకొక 10 ఫీట్లు, అంటే రెండు కలిపి 20 ఫీట్లుగా. అదేవిధంగా ఈ దక్షిణాన్ని చూసినట్లయితే 25 ఫీట్లు, అంటే మొత్తం 45 ఫీట్ల పొడవు ఉన్నటువంటి ఈ భాగాన్ని మనము 10 10 మధ్యలో 25 ఈ విధంగా ఉంటుందని చెప్పి మీరు గమనించవలసిందిగా మీకు తెలియజేసుకుంటూ ఈ విధంగా నాకు తెలిసినటువంటి సమాచారాన్ని మీకు తెలియజేసుకుంటున్నాను. మీరు కూడా స్వతహాగా పరిశీలించి ఇటువంటి విషయం లోపల తగు విధంగా ఆచరిస్తారని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదములు.